అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, వినపడదు. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనం ఆ నేషనల్ హైవేలో ఉన్నాము.
హైవే అమ్మ అసలు ట్రాఫిక్ ఎక్కువ ఉంది, లారీలు ఎక్కువ పోతున్నాయి.
ఇది నేషనల్ హైవే, మన కాశ్మీర్ టు కన్యాకుమారి హైవే, ఓకేనా? ఇప్పుడు ఏంటంటే నెల్లూరు sri potti sriramulu నెల్లూరు జిల్లా అంటారు. sri potti sriramulu తెలుసు కదా అందరికీ. ఇప్పుడు మనం sri potti sriramulu ఎక్కడ పుట్టాడు, ఆయన ఊరు ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాం. sri potti sriramulu ఊరు, ఆయన జన్మించిన స్థలం, ఆయన ఇల్లు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇది చాలా ఇంట్రెస్ట్ వీడియో, ఓకేనా? నాకు తెలిసి చూపించుంటారు ఎవరో ఒకరు, ఖచ్చితంగా మేము చూపించాలని అనుకుంటున్నాం, ఓకేనా? ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి అంటే ఆయన ఊరు పేరు జువ్వల దిన్ని, ఓకేనా? ఆయన పుట్టిన ఊరు, ఆయన ఇల్లు కూడా అక్కడ ఉంది, ఆయన ఇల్లు కూడా చూపిస్తాము. జువ్వల దిన్ని. ఇది నెల్లూరు నుంచి వెళ్తున్నాం మేము ఇప్పుడు.
అవును
ఇప్పుడు హైవేలో ఉన్నాం ప్రజెంట్, చూపిస్తాము, ఓకేనా? ఎలా వెళ్ళాలి అనేది కూడా చూపిస్తాము, చూడండి. ఇప్పుడు హైవే నుంచి ఇది కొంచెం ముందుకెళ్తే ఇది కోవూరు వస్తుందండి. కోవూరు రూట్లో నుంచి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదోండి, ఇటు వెళ్తే నెల్లూరు, అంటే నెల్లూరు రెండు రూట్లు ఉంటాయిలేండి. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ ఎక్కేసి రాజుపాలెం అని ఒకటి ఉంటుంది, ఆ ఊర్లో కట్ అయిపోవాలి. కొత్తగా పెట్టారు ఈ బ్రిడ్జి. ఇటు వెళ్తే నెల్లూరు,
కదా
కోవూరులో నుంచి కోవూరులో నుంచి నెల్లూరు వెళ్తుంది. ప్రతి బస్సు అట్టే వెళ్తుంది, ఇటు తక్కువ వెళ్తాయి. అదోండి, అది కూడా నెల్లూరులోకి ఎంటర్ అయింది. కోవూరు నుంచి వెళ్తాయండి. రోడ్డు మాత్రం సరిగ్గా వేశారు, అస్సలు మిస్ అవ్వద్దు, చూస్తూ ఉండండి, చూపిస్తాము.
ఈ హైవే వెళ్ళిపోద్ది, ఇంకా హైవే ఉండదు.
బాబాయ్ చూడు ఎట్లా వస్తున్నాడు బుద్ధి కారు.
ఆ
అయిపోయిందండి, ఇది రాజుపాలెం కటింగ్. ఇది రాజుపాలెం కటింగ్. హైవే నుంచి దిగేసాము.
ఇక్కడ నుంచి పుట్ట పుట్ట ఊర్లోకి ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే మనం మెయిన్గా అల్లూరుకి వెళ్ళాలి. అల్లూరు అల్లూరు నుంచి ఇక్కడ నుంచి అల్లూరు ఒక థర్టీ దాకా ఉంటుంది. ఇదండి గేటు, గేట్ నుంచి చిన్న బ్రిడ్జి కూడా ఉంటుంది. ఆ పోలీస్ సార్ నవ్వుతా ఉన్నాడు. చిన్న బ్రిడ్జి ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను.
కొత్త కట్టారు కదా, ఇంత ముందు లేదు ఇది.
కొత్త కట్టారు. ఇక్కడ ఒక సాడ్ కూడా జరిగింది ఇంతకు ముందు.
అవును,
భలే ఉంది కదా బిర్జా.
భలే ఉండేది. ఊహన్నట్టుంది, ఏదో భూకంపం వచ్చినట్టుంది, ఏదన్నా వెలిసిపోతుంది.
వాన వస్తే మాత్రం అంతే సంగతులు, నిండిపోతాయి నీళ్ళు.
ఆ
ఓకే, ఇదంతా హైవే కాదు, ఇదంతా సింగిల్ వేనే. రోడ్డు కూడా కొంచెం బాగుంటుంది, కొంచెం బాగోదు. ఇక్కడ నుంచి మనం ముందు ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది అల్లూరు. థర్టీ నుంచి ట్వంటీ నుంచి థర్టీ లోపు ఉంటుంది. అల్లూరు వెళ్ళిన తర్వాత మీకు నీట్గా చూపిస్తాయి. ఇలానే పచ్చని పొలాలు ఉంటాయి. ట్రై చూసారా,
కొత్తగా వేసారు నాట్లు, స్టార్ట్ చేసినట్టు. అంటే కోతలు కూడా అయిపోయాయి మాకు, మళ్ళీ స్టార్ట్ రెండోది స్టార్ట్ అయింది.
చేస్తాం మేము.
ఇది ఇదిగోండి టిఫిన్ షాప్ అది.
తినాలి.
టిఫిన్ తినలేదు, టీ తాగలేదు, ఏం లేదు, అలాగే వచ్చేసాము.
ఒక్క సెకండ్,
టీ దొరుకుతాయా?
టీ దొరుకుతాయి. పచ్చని పొలాల రూట్లో పోవాలి. రూట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎక్కువసేపు చూపించలేండి, మళ్ళీ ఇసుకు. తొందర తొందరగా ఫినిష్ చేసేస్తా. ఇది పొలాలు చూసావా ఎన్ని వేస్తున్నారు. ఎక్కువ నెల్లూరు నుంచి రైస్ వచ్చేది ఇటు సైడ్ నుంచే. మొత్తం ఎక్కువ శాతం పొలాలు వేస్తారు. ఓకే, రూట్ చూసారు కదా ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ లోపు ఉంటుంది అల్లూరు. అల్లూరు వెళ్ళిన తర్వాత మీకు అక్కడి నుంచి ఎలా వెళ్ళాలో చూపిస్తాం. ఇదండి, ఇది రాజుపాలెం. ఇటు నుంచి కూడా రావచ్చు, రాజుపాలెం రూటు. ఆ రాజుపాలెం నుంచి కటింగ్ ఇది. ఇది వచ్చి కొడవలూరు కదా, సారీ ఇదే ఊరు.
రాజుపాలెమే, కొంచెం ముందుకు వెళ్ళాలి.
ఆ కొడవలూరు లోపలికి వెళ్ళాలి. కానీ పోలీస్ స్టేషన్ ఉందాడా, కొడవలూరు పోలీస్ స్టేషన్. కొడవలూరు ఎక్క ఇది, కొడవలూరు అంటారు దీన్ని. ఇక్కడ రెండు రూట్లు ఉంటాయి, ఎందుకు కన్ఫ్యూజ్ కాకూడదని మీకు ఇక్కడ క్లిప్ పెడుతున్నా చూడండి. ఇదండి, ఇది కొడవలూరు. ఇటు వెళ్తే మళ్ళీ చూసారు కదా విడవలూరు, పారపల్లి ఉన్నాయి, చాలా ఊర్లు ఉన్నాయి. ఊటుకూరు, విడవలూరు అన్నీ వస్తాయి. ఇటు కాదు మనం వెళ్ళాల్సింది, ఇటు స్ట్రైట్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం ముందు అల్లూరికి వెళ్ళిపోవాలి. అల్లూరు నుంచి జువ్వలదిన్నెకి వెళ్ళాలి మనం. అల్లూరు లోపల నుంచి వెళ్తుంది, అది కూడా మీకు చూపిస్తా. అల్లూరు ఇటు వెళ్ళిపోదాం అల్లూరికి.
ఈ రూట్ చూసారా ఎలా ఉందో?
ఇటు రూట్ చూడండి, ఇటు పొలాలు చూడండి ఎంత దూరం ఉన్నాయో, మన కళ్ళు కూడా కనబడట్లే, అంత లాస్ట్కు ఉన్నాయి. ఇప్పుడు అర్థమై ఉంటుంది మీకు, ఇటు సైడ్ నుంచే నెల్లూరుకి ఎక్కువ, నెల్లూరు రైస్ అంటే ఇటు సైడ్ నుంచే ఎక్కువ. చూడండి రూట్ ఎలా ఉందో, చూడక్క ఎలా ఉందా,
ఎలా ఉంది?
మొత్తం ఇట్లానే ఉంది. ఎక్కువసేపు చూపిస్తే మరి విసుగు వస్తుందని ఎక్కువ చూపించట్లా, మొత్తం రూట్ ఇలానే ఉంటుంది. చూడండి మొత్తం పొలాలు, నేరాతలు వేస్తా, తాటికల్లు, పొలాలు.
తాటి చెట్లు
చూడండి చూడండి పక్షులు, పిట్టలా ఏందబ్బి నారాతలు వేస్తా ఉన్నారు చూడండి. అబ్బాయిలు కూడా వేస్తారా? హిందీ వాళ్ళు అనకోళ్ళు, హిందీ వాళ్ళు వామ్మో భలే ఫాస్ట్గా వేస్తున్నారు వాళ్ళ.
వేస్తారు.
మా అక్క కూడా వేస్తుందండి నారాత. ఇంకా వెళ్ళాలి, అల్లూరు కొంచెం దూరము, మీకు చూపించాం కదా ఇందాక, అది దూరము. ఇంకోటి హైవే నుంచి కూడా రావచ్చు, కొంచెం దూరం అవుతుంది. ఇది షార్ట్ కట్ కానీ తెలిసిందే కదా ఈ రూట్లు ఎలా ఉంటాయో. ఇందాక నీ టిఫిన్ ఎతకుతున్నాం, టిఫినే దొరకట్లే ఇక్కడ. చూడండి ముందుకాయలు కొట్టుకొని వాళ్ళే తినేస్తున్నట్టున్నారు. ఈ ఊరి పేరు ఏందో తెలుసు అక్క? చలివేంద్రం.
మాకు చలివేంద్రం అంటే కుండలు పెట్టి నీళ్లు పెట్టుకుంటాం.
ఈ ఊరి పేరు చలివేంద్రం.
ఊరి పేరే చలివేంద్రం.
ఆడ టిఫిన్ ఉంది. అబ్బా ఆపుదామా ఈ ఊరు?
భలే ఉంది టిఫిన్ ఉంది కానీ చిన్న చిన్న బుడిగిల్లాగా ఉన్నాయి.
ఆ నన్ను చూస్తే చట్నీ లేదంటారు వాళ్ళు, చట్నీ లేదు పో బాబు అంటారు.
బుడిగిల్లాగా పెట్టుకో ఉన్నారు.
ఈ ఊరి పేరు ఏందక్క? చలివేంద్రం. సారీ ఆల్రెడీ చెప్పాం కదా, చలివేంద్రం అండి. ఏడు నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి మనం, మనము అల్లూరికి వెళ్ళాలి. అల్లూరు నుంచి జువ్వల దిన్ని. చూసారా టిఫిన్ అంగడికి వచ్చాము,
వెరైటీ టిఫిన్ షాప్ ఇది.
బుజ్జి టిఫిన్ షాపు.
వెరైటీ పొయ్యి మీద వేస్తున్నారు అట్లు, పొయ్యి మీద గ్యాసా?
చెట్టు, గ్యాస్ గ్యాస్ అదిగో గ్యాస్.
పొయ్యి అనుకున్నా.
మేము కూడా అట్టే అనుకున్నాం, భలే ఉంది చల్లంగా, బాగుంది ఊరు. ఊరి పేరు ఏందో తెలీదు. మా అక్క చూడండి చూడండి టిఫిన్ ఎలా ఉందో. ఏమన్నా పల్లెటూరు పల్లెటూరులే కదా.
చూడండి
నాకు చూసారు ఎన్ని బొండ వేసేసింది, మా అక్కకి వేసినవన్నీ నాకు వేసేసింది.
బాగుంది టిఫిన్ కూడా.
మా అక్క బిజీగా ఉంది. ఎగ్ దోశ చూసారా, నెల్లూరు అంటే ఫేమస్ ఎగ్ దోశ. నేను వెళ్ళలేదండి egg dosa, first time. Egg dosa లేకుండా పోదు నాకు, కానీ ఇక మీద నేను ఎగ్ తినకూడదు అనుకుంటున్నా. బిజీగా ఉంది మా అక్క, నిదానంగా తిను.
కాలిపోతుంది.
ఇదండి మొత్తానికి టిఫిన్ తినేసాం కదా, బయలుదేరేసి అదిగో అల్లూరు ఎంట్రన్స్లో ఉన్నాం. అల్లూరు ఏంటిది స్టాక్ కూడా మా ట్రాక్టర్ చూడు ఎట్ట వస్తుందో, పొట్ట భలే ఉంది చూడు. ఆయన పాట చూసారా, మనసు అయినది దొరుకుతుంది దొరుకుతుంది. మంచి టిఫిన్ షాప్ ఉంది. ఆ టిఫిన్ అంగడ మోసం చేసిందండి మాకు. పక్కన వాళ్ళకి ఒక డబ్బులు, మాకు ఒక డబ్బులు. సర్లే మాకు తెలిసే, మేము ముందే ఫిక్స్ అయ్యాం వాళ్ళు మోసం చేస్తారని. బాగా ఎక్కువైపోయి ఉన్నారు అట్లా మోసం చేసే దాంట్లో. ఒకటి రెండు దగ్గర మోసం చేయటం చాలా తప్పు. మా అక్క అడిగింది అట్లా మోసం చేయకండి అక్క అని చెప్పి, లేదమ్మా మోసం చేయలేదమ్మా అని చెప్పి కవరింగ్ చేయలేకపోయింది, భయపడిపోయింది. పక్కన వాళ్ళకేమో ఒక విధంగా కట్టించింది, ఒక డబ్బులు తీసుకుంది. మా దగ్గర ఒక ప్లేట్కి పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంది. ఇదిగోండి police station, Alluru police station, taluka office. ఇదండి అల్లూరు. నుంచి మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలి. బోనేరు, బోనేరు నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. చూపిస్తాను ఆగండి. టీ బ్రేక్ అండి,
కాలుతున్నాయి.
కాలుతున్నాయంట. మా అక్క బాగా చూడండి, మా అక్క టీ, నేను కాఫీ. ఇది అల్లూరు అండి, అల్లూరు మెయిన్ సెంటర్. ఇప్పుడు మనం లెఫ్ట్లో వెళ్ళాలి. టీ తాగేసిన తర్వాత వెళ్ళిపోతాం. ఇద్దండి అల్లూరు సెంటర్. ఇదేనా అల్లూరు సెంటర్? ఇక్కడ బస్ స్టాండ్ కూడా ఉంటుంది కూరగాయలకి. ఓకే, ఇటు స్ట్రైట్కి వెళ్ళిపోవాలండి. అక్కడే బస్సు లాగేది, అదే బస్ స్టాండ్.
అదిగో బస్ స్టాండ్ అది.
బస్ స్టాండ్ ఏమి ఉండదు, ఒక ప్లేస్ దాంట్లో నాగుతాయి. స్ట్రైట్ వెళ్ళిపోతే జువ్వలు తిన్నండి. వెళ్ళిపోదామా? ఇప్పటికే చాలా చూపించేస్తున్నా, వెళ్ళిపోదాం. ఇదండి స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ రెండు రూట్లు వస్తాయి. ఇగో రైట్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ స్ట్రైట్ ఒకటి ఉంటుంది. రైట్ వెళ్తే ఇసుకపాలెం వాటికి వెళ్తాము, మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇదండి ఇటు ఇసుకపాలెం, ఇటు వెళ్తే ఇటు వస్తుంది ఇసుకపాలెం. కానీ ఆ షార్ట్ చాలా దూరం.
పల్లి పల్లి అదిగో జువలు తిన్నా పదమూడు కిలోమీటర్లు ఉంది.
ఆ ఇసుకపల్లి సారీ, అదండి జువ్వలు తిన్ని పదమూడు పాయింట్ నాలుగు గంట. వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
భలే ఉంటుందండి లొకేషన్ కూడా, అక్కడ చూపిస్తాను చూడండి ఎలా ఉందో లొకేషను. ఇదే కాదు ఇంకొకటి ఉంటుంది, బాగుంటుంది అది, అది చూపిస్తాను, చూస్తూ ఉండండి. మొత్తం పొలాలే, ఏం పొలాలు ఉన్నాయి అక్కడ చూపు ఎంత ఉందో అంత దూరం పొలాలే కనిపిస్తున్నాయి.
రూట్ మాత్రం చూసారు ఎట్టుందో, కట్ అయిపోయింది, టైర్ కదిలిపోతుంది. కార్లో వచ్చి ఉండాల్సింది కదా, కార్లో వస్తే ఆ ఫీల్ ఏముంటుంది అక్క, బండిలో వస్తేనే ఫీల్. కానీ ఎండ మాత్రం అల్లాడిచ్చేస్తుంది. రెడీగా ఉండండి, శ్రీ పొట్టి శ్రీరాములు ఇల్లు చూద్దురు. వచ్చేసాము జువ్వల దీనికి ఇంకా మూడు కిలోమీటర్ల వాళ్ళని. ఈ రూట్ చూడండి ఎలా ఉంటుందో, ఈ రూట్ చూడండి ఎలా ఉంటుందో. మామిడికాయలు ఫేమస్ ఇక్కడ, మొత్తం మామిడితో చూసారా లోపలంతా.
ఉలవపాడు ఉలవపాడు
ఉలవపాడు కూడా ఇక్కడికే వస్తాయి. చూడండి మొత్తం మామిడి తోపు. మొత్తం మామిడికాయలు చూసారా చూడండి. ఇదిగోండి చిలకలు కొట్టేస్తున్నాయి, ఉడతలు కొట్టేస్తున్నాయి. అలా కాయలు అయ్యి కొబ్బరి ఏదో అంటారు, దాన్ని టెంకాయ టెంకాయ ఏదో పేరు అంటారు. ఎంత ఉన్నాయి రేట్లు నెల్లూరులో? వందకి రెండు ఇస్తున్నారు. సరిగ్గా ఉన్నాయి కాయలు, పురుగులు ఉన్నాయి. ఏమో చూడు తినరా, గుర్తులు ఉన్నాయి. వచ్చేస్తుంది, వెళ్ళిపోదాం, రెడీగా ఉండండి. వచ్చేసాం మనం జువ్వల దిన్నికి. శ్రీ పొట్టి శ్రీరాములు పుట్టిన ఊరికి వచ్చేసాం మనం, జువ్వల దిన్నికి వచ్చేసాము. ఇదే అండి శ్రీ పొట్టి శ్రీరాములు పుట్టినూరు.
వెరైటీగా ఉంటుంది
గుడి కూడా ఉంది ఇక్కడ, గుడి. బా ఇదే అండి జువ్వల దిన్ని. ఆహా అక్కడ ఉంటుంది, చూపిస్తాను ఆగండి. శ్రీ పొట్టి శ్రీరాములు పుట్టినూరు, ఆయన ఇల్లు కూడా చూపిస్తాము. చూడండి ఊరు ఎలా ఉంది, పాతకాలపు ఇల్లులు ఉన్నాయి. ఆయన ఇల్లు చూపిస్తాను, ఊరు చూడండి, ఈ లోపు చూపిస్తాను ఇల్లు. చూసారా? ఓయమ్మ కొన్ని వందల సంవత్సరాలు లాగున్నాయి కట్టి, వందలు ఈజీగా, వంద ఉంటుంది ఈజీగా. ఇదంతా జువ్వల దిన్ని చూసారా? ఇప్పుడు మీకు చూపిస్తాం ఇల్లుని, చూద్దురు ఉండండి. ఇది లాస్ట్కి వచ్చేస్తాం జువ్వల దిన్ని లాస్ట్కి మనం. ఇప్పుడు మీకు ఇల్లు చూపిస్తాం, రెడీగా ఉండండి. వచ్చేసాము, ఇప్పుడు చూద్దామా శ్రీ పొట్టి శ్రీరాములు ఇల్లు.
ఊరైతే సరిగ్గుంది, చాలా బాగుంది.
ఊరు జువ్వల దిన్నె,
చూడండి బండ్లు కట్టేసుకొని హాయ్ అది చూడటం చూడండి ఎలా చూస్తున్నా.
బర్రెలు కట్టేస్తున్నారు, పడొస్తుంది అది.
కొమ్ములు లేవు లేవు వచ్చిన.
గుడి చూసారా? ఏందబ్బా గుడి చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదా, ఉండండి చూపిస్తాను. ఫస్ట్ గుడి చూడండి. చెప్పులు ఇప్పేద్దాం.
అబ్బా కలిపోతున్నాయి కళ్ళు.
ఎండలో కాళ్ళు కాలకుండా ఎలా ఉంటాయి అక్క.
ఈయన రాత్రాలు కదా
గుడి చూసారు కదా, ఇల్లు చూస్తారా అప్పుడు? శ్రీ పొట్టి శ్రీరాములు ఇల్లు చూద్దామా? ఇదిగోండి శ్రీ పొట్టి శ్రీరాములు ఇల్లు ఇదేనండి. ఇప్పుడు గుళ్ళోంచే దారి పెట్టున్నారు. ఇదే అండి శ్రీ పొట్టి శ్రీరాములు ఇల్లు. లోపల అంతా ఎలా ఉందో తెలీదు,
లాక్ చేసేస్తుంది కదా.
తాళం వేసేస్తున్నారు. లోపల దేవుడి పెట్టేస్తున్నారండి. ఇంతకుముందు ఇది శ్రీ పొట్టి శ్రీరాములు ఇల్లు, దేవుడి విగ్రహాలు అవి పెట్టేస్తున్నారు లోపల.
పెంకులు పెంకులు పైన
పెంకులతో కట్టున్నారు చూసారా. దీనికోసం మేము చాలా దూరం వచ్చామండి ఈ వీడియో కోసమే, ఇది చూపిద్దామని.
రాముడి గుడి అంట.
రామాలయము చూసారా, జువ్వలదిన్నె గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా.
ఇది ఆయన ఇల్లు.
ఇదండి, కనిపించట్లేదు ఇల్లు అయితే పక్కా ఇది.
ఏలే గుడి,
లోపలంతా దేవుడి పెట్టేస్తున్నారు.
గుడి సామాన్లు పెట్టున్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నూరు.
ఇదండి ఆయన ఇల్లు.
మా నెల్లూరు పేరు కూడా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా.
అవును,
అసలు గుడికి తీసుకున్నారు, గుడిలో పెట్టేస్తున్నారంటే చూడండి.
ఒకప్పుడు దీంట్లో ఉన్నాడా ఈ ఇంట్లో?
ఆ ఇదే ఇల్లు. ఇప్పుడు ఇక్కడ అడిగాను, చాలా మందిని అడిగినా ఇదిగోండి ఇదే ఇల్లు.
ఓయమ్మో, ఆ అడిగితే ఇల్లు చూపించేస్తున్నారు. ఆయన ఇక్కడే కాపురం ఉన్నట్టున్నాడు పొట్టి శ్రీరాములు. ఆయన ఉన్న ఇల్లు.
పెంకులు చూసారు అప్పటి ఎలాగున్నాయి. మినిమం టు మినిమం ఒక వంద సంవత్సరాలు ఈజీగా ఉంటాయి.
కానీ చెక్కు చెదరలేదు, ఇది మాత్రం అలానే ఉంది.
చూసారు కదా పొట్టి శ్రీరాములు ఇల్లు, తెలుసుకున్నారు కదా ఎక్కడుందో. ఇంకొకసారి చూడండి, జువ్వలదిన్నె గ్రామము, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా.
మంచిగా
అడ్రస్ కోసం చూపిస్తున్నాను.
చాలా దూరం నుంచి వచ్చాము దీనికోసం.
నెల్లూరు నుంచి చాలా దూరం అండి ఇది.
చాలా దూరము.
ఇటు సైడు కావలి, అటు సైడ్ అయితే దగ్గర, కావలి నుంచి వచ్చే వాళ్ళకి దగ్గర.
కానీ ఇల్లు ఉండటము, ఆ ఇల్లు చూడటము చూడండి, వెనక్కి నేను చూపిస్తాను ఆగండి. ఇదిగోండి చూడండి, నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు చూపించారు నాకు, అప్పుడు చూశాను నేను. ఇక్కడ బర్రెలు కట్టేస్తున్నారు, ఇదిగోండి మొత్తం. ఓకేనా? మా అక్క ఏందో చేస్తుంది.
మొహం
హాయ్, how are you? బాగున్నావా? మా కన్ను కొడుతుంది అక్క, బాగున్నావా అంటే ఆమె. బాగున్నావా చెప్పు. సేమ్ మా పాపలాగుంది ఇది,
హాయ్.
అది ఒక కన్ను కొడుతుంది ఆమె.
అమ్మో, ఆ కొమ్ములు ఇట్లా విరుగున్నాయి.
ఇదండి, చాలా దూరం నుంచి ఈ వీడియో చూపిద్దామని వచ్చాం.
ఎండ ఒక పక్క ఎండ ఎలా ఉందంటే
చాలా ఎండ ఉంది, బండిలో వచ్చాము, కారులో కూడా రాలేదు.
బండిలో వచ్చాం.
మా కష్టం మీకు నచ్చితే మీరు చూసారనుకుంటే, ఇదిగోండి sri potti sriramulu గారి ఇల్లు చూసారనుకుంటే ఒక లైక్ చేయండి, ఓకేనా? కేవలం ఈ వీడియో కోసం ఇంత దూరం రావాల్సి వచ్చింది. దగ్గర దగ్గర నెల్లూరు నుంచి ఇది ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
అరవై దాకా ఉందరు.
అది కూడా బండిలో నుంచి రావాలంటే ఆలోచించుకోండి, స్కూటీ అది, బండి కూడా కాదు, ఓకేనా? మా కష్టం మీకు నచ్చితే లైక్ చేయండి. ఆయన ఇల్లు కరెక్ట్గా మీకు చూసి మీకు హ్యాపీ అనిపిస్తే లైక్ చేయండి, ఓకేనా? కానీ ఒక విధంగా ఉంది ఆయన ఇల్లు చూడటము, ఆయన ఇక్కడ ఉండటము.
అదే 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 ఆయన ఇక్కడ ఉన్నాడు కదా, అదే కదా ఇక్కడే ఉండేవాడు అంటే.
ఇక్కడే ఉండేవాడంట ఆయన.
ఎవరిని అడిగినా ఈజీగా అదిగోండి అక్కడ ఉందని చెప్పేస్తున్నారు, ఎవరిని అడిగినా చెప్పేస్తున్నారు ఆయన ఇల్లు లేదంటే.
మీ మీరు ఒకవేళ చూడాలనుకుంటే కావలి నుంచి కొంచెం కట్ అయ్యి మళ్ళీ హైవే కూడా ఎక్కేయచ్చు. చూడాలనుకుంటే చూడండి. జువల్ తిన్నా గూగుల్ మ్యాప్లో పెట్టుకుంటే వచ్చింది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేము మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము.
అంటే ఎట్టా వచ్చిన రూటే కాబట్టి ఇంక చూపిన అవసరం లేదండి.
ఇంక లేదండి, ఇంటికి వెళ్ళిపోతాం ఇంకా.
ఒక మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకేనా, బాయ్.
బాయ్.